Webdunia వీక్షకులకు స్వాగతం. ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషరాశి వారి ఫలితాలు. గ్రహాల సంచారం అనుకూలం. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. యత్నాలు ప్రోత్సాహకరం. పనులు సావకాశంగా పూర్తి చేస్తారు. ఆదివారం నాడు దుబారా ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు వెల్లివిరుస్తాయి. కుటుంబ సౌఖ్యం, ప్రశాంతత పొందుతారు. దూరపు బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. సంతానానికి శుభయోగం. సొంత వ్యాపారాలకు తరుణం కాదు. ఉపాధ్యాయులకు కోరుకున్న చోటికి స్థానచలనం. రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. వృషభం, ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు తొలగిపోతాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. కొన్ని విషయాలు ఊహించినట్లే జరుగుతాయి. ఆలోచనల్లో మార్పు వస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. అందరితో మితంగా సంభాషించండి. గృహ నిర్మాణాలు, మరమ్మతులు ముగింపు దశకు చేరుకుంటాయి. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనాలు సంతృప్తినిస్తాయి. మిథునం, పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. మానసికంగా స్థిమితపడతారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ముఖ్యమైన పత్రాలు చేతికి అందుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. ఆదివారం నాడు పనులు మందకొడిగా సాగుతాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. ఇతరుల విషయంలో జోక్యం తగదు. పాత మిత్రులు తారసపడతారు. గత సంఘటనలు ఉల్లాసాన్ని ఇస్తాయి. వివాహయత్నం ఫలిస్తుంది. నిశ్చితార్థంలో జాగ్రత్త. నిర్మాణాలు ముగింపు దశకు చేరుకుంటాయి. స్థిరాస్తుల వ్యవహారంలో మెలకువ అవసరం. కర్కాటకం, కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. ఓర్పుతో ప్రయత్నాలు సాగించండి. పరిస్థితులు నిదానంగా చక్కబడతాయి. పనులు హడావిడిగా సాగుతాయి. శుక్రవారం నాడు ముఖ్యుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆత్మీయుల రాక ఉపశమనాన్ని ఇస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు నిరుత్సాహపరుస్తాయి. సింహం, సంప్రదింపులు పురోగతిన సాగుతాయి. వ్యవహార అనుకూలత ఉంటుంది. ఓర్పును అనుకున్నది సాధిస్తారు. గురువారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. మీ ప్రమేయంతో ఒకరికి మేలు జరుగుతుంది. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరం. నూతన వ్యాపారులకు తరుణం కాదు. చెల్లింపులు, పత్రాల రెన్యువల్లో అలక్ష్యం తగదు. కన్య, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. దృఢ సంకల్పంతో వ్యవహరిస్తారు. మీ కృషి ఫలిస్తుంది. మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. శనివారం నాడు పెద్ద ఖర్చు తగిలే సూచనలు ఉన్నాయి. సాయం అర్థించేందుకు మనస్కరించదు. అవసరాలు వాయిదా వేసుకుంటారు. అసాధ్యం అనుకున్న పనులు సానుకూలమవుతాయి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు. అధికారులకు కొత్త సమస్యలు తప్పవు. ఉపాధి పథకాలు చేపడతారు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. దైవ దర్శనాలు సంతృప్తినిస్తాయి. తుల, ఈ వారం అన్ని విధాల అనుకూలదాయకం. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ప్రైవేట్ సంస్థల్లో మదుపు తగదు. దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు వెల్లివిరుస్తాయి. సంతానం వైఖరి అసహనం కలిగిస్తుంది. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. స్థిర చరాస్తుల వ్యవహారంలో ఏకాగ్రత అవసరం. వ్యాపారాల్లో గణనీయమైన పురోభివృద్ధి సాధిస్తారు. నూతన వ్యాపారాలకు అనుకూలం. ఆస్తి వివాదాలు పరిష్కారము అవుతాయి. వృశ్చికం, పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఓర్పుతో లక్ష్యాన్ని సాధిస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్త. అతిగా శ్రమించవద్దు. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు కార్యక్రమాలు ముందుకు సాగు. మీ జోక్యం అనివార్యం. ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. అవివాహితులకు శుభవార్త శ్రవణం. హోల్సేల్ వ్యాపారులకు పురోభివృద్ధి. బిల్డర్లకు ఆదాయ అభివృద్ధి. సాఫ్ట్వేర్ విద్యార్థుల కృషి ఫలిస్తుంది. కీలక చర్చల్లో పాల్గొంటారు. ధనుస్సు, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. ఒత్తిళ్లు ప్రలోభాలకు లొంగవద్దు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. చెల్లింపుల్లో నిర్లక్ష్యం తగదు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. సోమవారం నాడు కొత్త వ్యక్తుల మితంగా ఉండండి. మీ శ్రీమతి ధోరణి అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఆందోళన తగ్గి స్థిమితపడతారు. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ఉపాధ్యాయులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. మకరం, ఆశావాహ దృక్పథంతో మెలగండి. అపజయాలకు కుంగిపోవద్దు. ఏది జరిగినా ఒకందుకు మంచిదే. యత్నాలు కొనసాగించండి. ఖర్చులు అంచనాలు మించుతాయి. సాయం చేసేందుకు అయిన వారే వెనుకాడుతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. అయిన వారు మీ ఆసక్తిను అర్థం చేసుకుంటారు. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెంపొందుతుంది. కుంభం, ధనయోగం ఉంది. ఆదాయాన్ని తగినట్లు లెక్కలేసుకుంటారు. మీ నమ్మకం వమ్ము కాదు. మనోధైర్యంతో ముందుకు వేయండి. అవకాశాలు తక్షణం అందిపుచ్చుకోండి. సందేహాలు అపోహలకు తావివ్వకద్దు. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. నోటీసులు అందుకుంటారు. ఒక సమాచారం ఉల్లాసాన్ని ఇస్తుంది. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. నిర్మాణాలు ఊపందుకుంటాయి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. మీనం, గ్రహ సంచారం అనుకూలం. విశేష ఫలితాలున్నాయి. మాట తీరు ఆకట్టుకుంటుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. మానసికంగా కుదుటపడతారు. ఆదాయానికి తగినట్లు ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు భారం అనిపించవు. సంస్థల స్థాపనలకు సమయం కాదు. ఆదివారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు కార్యక్రమాలు అస్తవ్యస్తంగా సాగుతాయి. సంతానానికి ఉన్నత విద్య అవకాశం లభిస్తుంది. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. సోదరుల మధ్య కొత్త విషయాలు చర్చకు వస్తాయి. మీ అభిప్రాయాలకు స్పందన వస్తుంది. గృహ మరమ్మతులు చేపడతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, పురస్కార యోగం. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ధన్యవాదాలు.